ఓం నమ శివాయ నమః. జై కొండదేవతాయ నమః. జై దుర్గాదేవతాయ నమః. ఓం వనదుర్గాయ నమః. ఓం సమ్మక్కాయ నమః. ఓం సారలమ్మాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. 2025 కర్కాటక రాశి ఆగస్టు మాసం అనగా దైవం మించింది మేనుగా దైవం మీద ఎక్కువగా నమ్మకం అనేది ఎక్కువగా ఉండాలి ఈ రాశి వాళ్ళకి. కాబట్టి దైవం మీద, గురువుల మీద ప్రేమ అభిమానం లేకోకుండా, శ్రద్ధ చూపించుకోకుండా ఉండేట్టుగైతే వీళ్ళకి కొన్ని సమస్యలు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే పెద్ద పెద్ద దేశాలు కానీ, పెద్ద పెద్ద ఊర్లు కానీ, పెద్ద పెద్ద గ్రామాలు కానీ, పేరైన దేవస్థానాలైనా కానీ వెళ్ళే సిచ్యువేషన్లు కనబడుతున్నాయి. అంటే దూర ప్రయాణాలు, వీళ్ళకి మరి దైవ దర్శనాలు, దైవ అనుగ్రహాలు ఇలా జాతకంలో రాబోతున్నాయి. మరి ఉద్యోగదారులకి ఉద్యోగంలో కొంచెం మనశ్శాంతి అనేది ఉండదు, ఎక్కువగా ఒత్తిళ్ళు ఎక్కువగా ఉంటాయి. చిన్న చిన్న సమస్య పోయి పెద్ద పెద్దగా అవుతుంటుంది. అది కాకోకుండా పోలీస్ స్టేషన్ తిరగాల్సి వస్తుంది. మరి మీరు చేసిన తప్పు కాకపోయినా, ఏరియా వాడు చేసిన తప్పు అయినా కూడా అది మీ మీదకి వచ్చి పడిపోతుంటుంది. అలాంటి సమస్యల వలన ఎంతో వరకు మీరు మనశ్శాంతిని కోల్పోయి, ఆరోగ్యాన్ని కోల్పోయి, ఇంట్లో ఒకల మాట ఒకల మాట ఎన్నుకోకుండా లేకుండా ఉండటం, మానసికమైన ఇబ్బందులు కొన్ని పడటం, ఇలాంటి సమస్యలతో మీరు సతమతం అయ్యే వాళ్ళందరికీ ఒక మంచి అవకాశం అనేది రాబోతుంది. అది ఈ నెలలో 18వ తారీఖు నుంచి కొంత మొదలు కాబోతుంది. మీ జాతకంలో గురుదశ కూడా ప్రారంభమైంది. కాబట్టి శత్రువులతో కొంచెం చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి. శత్రువుల నుంచి చాలా చాలా వరకు లేనిపోయిన సమస్యలు మీ మీద పెట్టే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి మీకు ఉద్యోగస్తులకి ఈ ఆగస్టు 15వ తారీఖు నుంచి మంచి అవకాశాలు, మంచి మంచి పనులు, మంచి మంచి ఆలోచనలు మీకు రాబోతున్నాయి. మరి కొత్త వ్యాపారస్తులకి కొత్త కార్యక్రమాలు విజయవంతం అయ్యే మార్గాలు ఉన్నాయి. మరి వాహనాలు, కొత్త కొత్త వాహనాలు తీయాల్సింది కూడా కనబడుతుంది. కోర్టు సమస్యల్లో విజయంగా ఉంది. స్త్రీ నుంచి అద్భుతమైన విజయాన్ని సాధించబోతున్నారు. కాబట్టి మీ జాతక యోగంలో చూసుకుంటే నరఘోష, నరదిష్టి ఈ రెండు ఎఫెక్ట్ల వల్ల ఎన్ని రోజులు మీరు కష్టపడ్డా కూడా దానికి ప్రతిఫలం లేకుండా అయిపోతుంది. చేతికాడికి వచ్చింది చేజారిపోవటం, నమ్మిన వాళ్ళ నుంచి మీకు నమ్మక ద్రోహం జరగటం, ఇలాంటి కొన్ని సమస్యలతో కొంత సతమతం అయిపోతున్నారు. మరి మీరు ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ మీరు తొందరపాటు లేకోకుండా మీరు ఏ కార్యక్రమైనా కూడా మీ విషయాల్ని ఎవరికి పబ్లిసిటీ చేయొద్దు. రేపు చేయాల్సిన పని, రేపు చేసే పనులు ఈరోజే చెప్పి మీరు దెబ్బతినొద్దండి. దేనికైనా ఒక పరిష్కారము, ఒక మార్గము వస్తుంది. ఆ మార్గం అనేది మీకు దగ్గరలోనే ఉంది. కాబట్టి ఏ మార్గం పోయినా కూడా మీరు ఏ మార్గాన్ని ఎంచుకున్నా ఆ మార్గం గురించి కొంచెం పెద్దవాళ్ళ ఆశీర్వాదం ఇంపార్టెంటు, దైవ అనుగ్రహం ఇంపార్టెంటు. ఈ 2-3 విధానాలను పట్టుకుంటేనే మీ జాతకానికి ఒక మార్గం అనేది కలిసి వస్తుంది. మనకి ఏమి కాదులే, మనకి భగవంతుడు అనుగ్రహం ఉందిలే అనుకొని మీరు ముందడుగు వేశారనుకోండి, భగవంతుడే మనకి భగవంతుడు రూపంలోనే చెడు రూపం వచ్చి కలుస్తుంటుంది. దానివల్ల మనకి ఎన్నో ఇబ్బందులకు ఎదురే మార్గాలు కొన్ని ఉంటాయి. కాబట్టి మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ శివారాధన, శివ పంచాక్షరి మంత్రాన్ని చదువుకొని శివ పంచాక్షరి యంత్రాన్ని మీ దగ్గర ఉంచుకునేట్టుగైతే మీలో ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది పోతుంది. ఆరి ఆరోగ్యాలు బాగుంటాయి, మనశ్శాంతిగా ఉంటుంది, లక్ష్మీ నిలబడుతుంది. ఏ కార్యక్రమాలు అనుకుంటారో ఆ కార్యక్రమం మీకు 100% సక్సెస్ అయ్యే మార్గం ఉంది. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.